హైదరాబాద్ నలువైపులా మెట్రో రైలు తెచ్చుకుందామని రాష్ట్ర ఎంపీలకు రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. మెట్రో రైలు రెండో దశ సాధనకు తెలంగాణ ఎంపీలకు రాష్ట్ర ప్రభుత్వం హైదరాబాద్ ఎయిర్పోర్ట్ మెట్రో రైలు సంస్థ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించింది. ముఖ్య అతిథులుగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి హాజరయ్యారు. మెట్రో రెండో దశ విస్తరణకు సంబంధించి కేంద్రం త్వరితగతిన అనుమతులు మంజూరు చేసేలా రాష్ట్రానికి చెందిన ఎంపీలు పార్టీలకు అతీతంగా కృషి చేయాలని మంత్రులు కోరారు. పార్లమెంటు వర్షాకాల సమావేశాలు సోమవారం ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో రాష్ట్ర ఎంపీలకు మెట్రో రైలు ప్రతిపాదిత విస్తరణ కారిడార్లపై సీఎం రేవంత్ రెడ్డి సూచన మేరకు HMAL MD NVS Reddy power point presentation ద్వారా అవగాహన కల్పించారు. మెట్రో రైలు రెండో దశను 2A, 2Bగా రెండు భాగాలుగా ప్రతిపాదించినట్లు వివరించారు. 2Aలో 5 కారిడార్లకు 76.4 కిలోమీటర్లకు 24,269 కోట్ల వ్యయమవుతుందని డిపిఆర్ రూపొందించి కేంద్రానికి నవంబర్లో పంపినట్లు తెలిపారు. మెట్రో 2B 3 కారిడార్లలో 86.1 కిలోమీటర్లకు ప్రతిపాదించిన డిపిఆర్లను జూన్ 21న కేంద్రానికి సమర్పించినట్లు చెప్పారు. దీని వ్యయం 19,579 కోట్లని వివరించారు. గత ప్రభుత్వం గొప్పలకు పోయి రెండో దశపై శ్రద్ధ పెట్టలేదని, మా ప్రభుత్వం వచ్చాక కేంద్రానికి ప్రతిపాదనలు సమర్పించిందని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ప్రాజెక్టును త్వరగా మంజూరు చేయాలని ఎంపీలతో కలిసి ప్రధాని మోదీని కలవనున్నామని వివరించారు.